హాయ్ అండి, welcome to my channel. కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె గిన్నె ఒకటి తీసుకోండి. తీసుకొని ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇది ఉల్లిపాయ పులుసు కోసం మనం తీసుకుంటున్నాం. మీకు సింపుల్గా తయారవుతుంది, అలాగే తింటూ ఉంటే చేపల పులుసులాగా మనకు వస్తుందండి. కొంచెం పెద్ద పాయలు ఒక ఆరు ఏడు పాయలు తీసుకోండి. అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేయండి సరిపడా. ఎందుకంటే ముందుగా ఈ రెండు వేస్తే ఉల్లిపాయలు మంచి రంగు వస్తాయి, దోరగా వేగుతాయి, ఫాస్ట్గా కూడా వేగుతాయి. అందుకోసం అని చెప్పి ఉల్లిపాయలు మీ ఇష్టం, మన ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి కూడా తీసుకోవచ్చు. టమాటాలు ఇప్పుడు తీసుకున్నామండి, ఒక ఏడు కాయలు ఎర్రటివి నాటువి తీసుకోండి. ఇది అలా వేయకుండా మిక్సీలో సారీ కుక్కర్లో ఉడికించండి. ఫస్ట్ కుక్కర్లో ఉడికించి జ్యూస్ తీసుకోండి. పైన ఉన్న తొక్కలు లాంటివి ఏవి కూడా తీసుకోవద్దు. ఇలా చేసుకుంటేనే ఈ పులుసు చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేయొద్దండి. ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకోండి. కొద్దిగా నీళ్ళు పోసుకోండి, ఎక్కువ నీళ్ళు పోయొద్దు. విజిల్స్ కూడా నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ రానవసరంలా. అప్పటికే మనకు ఉడికిపోతాయి. తీసి మెత్తగా రుబ్బేసుకొని జ్యూస్ లాగా తీసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి ఉల్లిపాయలు దాదాపు దగ్గరికి వచ్చినాయి. ఒక ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేయండి, అంటే తిన్నగా కట్ చేయండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయొద్దు. ఇంకొంచెం సేపు దోరగా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఎప్పుడైనా కానీ ఉల్లిపాయనే ఫస్ట్ వేపుకోవాలి బాగా. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అంతవరకు కూడా ఉల్లిపాయ ఏగుతూనే ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత నేనైతే పేస్ట్ రెడీ చేసుకున్నాను ఈ విధంగా. చూసారు కదా, ఒక్కటంటే ఒక్క తొక్క కూడా లేదండి. కళ్ళు మూసుకొని చిన్న పిల్లలు కూడా తినేయచ్చు. ఇది మీకు కోడిగుడ్డు పులుసులాగా అలాగే చేపల పులుసులాగానే అనిపిస్తుంది కానీ అస్సలు ఉల్లిపాయ పులుసులాగా అనిపించదు. ఇప్పుడు నేను చేసిన విధంగా మీరు చేశారంటే నిజంగా చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు టమాటా వేసాం కాబట్టి బాగా మరగనివ్వండి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు బాగా మరిగిన తర్వాత చింతపండు గుజ్జు చిక్కడిది తీసుకోండి. ఒక రెండు పెద్ద నిమ్మకాయల సైజు అంత తీసుకొని అది బాగా చిక్కగా తీసి అది తీసి గుజ్జులాగా ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి మనం నీళ్ళు పోసుకోవాలి కొద్దిగా. మరీ చిక్కగా ఉల్లిపాయ రసం ఉల్లిపాయ పులుసు ఉంటే బాగోదు కాబట్టి కొద్దిగా నీరు పోసుకోండి. కొద్దిగా నీరు పోసుకొని ఉడికించండి మూత పెట్టి. ఆ తర్వాత మూత తీసి మీరు కారం వేసుకోండి. కారం మీకు తగ్గట్టుగా వేసుకోవచ్చు. మా పచ్చిమిరపకాయలు అంటే మేము వేసిన పచ్చిమిరపకాయలు బాగా మంట ఉన్నాయి, అందుకని రెండు స్పూన్లే వేసాము. పచ్చిమిరపకాయలు బట్టి కూడా కారం వేసుకోండి, చూసుకొని వేసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసాం కదా, ఒక్కసారి కలపండి మళ్ళీ.
కలిపిన తర్వాత మనకి ఎలా ఉడికింది అని ఎలా తెలుస్తుందంటే మనకి పైన కొద్దిగా నూనె వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఖచ్చితంగా వేయండి. ఈ స్మెల్ చాలా బాగుంటుంది కర్రీకి. అసలు మీరు అక్కడ వండుతున్నంతసేపు కూడా ఎన్నిసార్లు వస్తారో మీ ఇంట్లో వాళ్ళందరూ అయ్యిందా అయ్యిందా అనుకుని అంత మంచి టేస్ట్ వస్తుంది. నేను అన్నానని మరోలా అనుకోకండి, అంత బాగుంటుంది. అందుకనే మన వంట దగ్గరికి వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడు ఒక్కసారి కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం కలపండి, కొత్తిమీర అంతా లోపలికి వెళ్ళేలాగా. అలా అయితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అందుకని. ఇప్పుడు మన ఇంట్లో గరం మసాలా మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదండి, ఆ గరం మసాలా వేసేసేయండి ఒక్క స్పూను. ఇది వేస్తే మనకి రుచి డబల్ అవుతుంది. చేపల పులుసు గుడ్లు పులుసు లాగా ఉంటుంది. రెండు రోజుల వరకు కూడా ఇది నిజంగా పాడవదండి. ఉల్లిపాయ పులుసే కానీ ఈ విధంగా చేసుకుంటే రెండు రోజుల వరకు మీరు ఒక్కసారి పెట్టి చేసి పెట్టుకుంటే వంట చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మటన్ అండి. ఇది మటన్లో ఎక్కువ ఏమంటారు దుమ్ములు దుమ్ములు తెచ్చుకున్నాము. అంటే వీటిల్లో ఉన్న జ్యూస్ మనకి వెళ్తే చాలా మంచిది అని చెప్పి దుమ్ములు సాధ్యమైనంత వరకు కార్జం గుండెకాయలు అవి తెచ్చుకుంటే మనకి బ్లడ్ చాలా బాగా వస్తుంది అని చెప్పి డాక్టర్స్ చెప్పారు. అందుకని ఇవే ఎక్కువగా వాడుతున్నాం మేము. ఇలాంటివి తెచ్చుకుంటే నేను ఇప్పుడు వండిన విధంగా మీరు వండుకుంటే బాగుంటుంది, పిల్లలు కూడా తినేయచ్చు. ఇప్పుడు ఈ రెండు కూడా రెండు రోజుల వరకు మనకి నిల్వ ఉంటాయి ఆ విధంగా ఈ విధంగా వండుకుంటే. అందుకని చూడండి, ముందుగా మనం తెచ్చి పెట్టుకున్న మటన్ అర కేజీ మటన్ అనమాట ఇది. ఈ అర కేజీ మటన్లో ముందుగా మనం కడిగి పెట్టుకుంటాం కదా, కడిగి పెట్టుకున్న తర్వాత ఇది కూడా కుక్కర్లో వేసుకొని ఉడికించండి. కుక్కర్లో వేసి ఉడికించుకుంటే అంబల్లాగా అయిపోవడం అలా ఏం ఉండదండి, చాలా టైం కలిసి వస్తుంది మనకి. అందుకని మీరు కుక్కర్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కడిగి నేను కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్, అంటే మనకి మటన్ అనే అంటే నాన్ వెజ్ అనేసరికి కొద్దిగా మనకి పసుపు ఎక్కువే పట్టుద్ది, అందుకని పసుపు వేసుకోండి ఒక్క స్పూను. నేను అందుకే ముక్కలు అన్నీ ఎక్కువ దుమ్ములే, ఆ మాంసం అసలు చాలా తక్కువ ఉందండి, మొత్తం కూడా దుమ్ములు మాత్రమే తీసుకొచ్చాము. ఇప్పుడు పసుపు ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఈ మాంసానికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉడికే ఉడికించేటప్పుడే కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకుంటే విజిల్స్ మనకి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. అంతకన్నా మరీ ఎక్కువ కూడా రానవసరం లేదండి. విజిల్స్ని బట్టి కూడా మనకి ముదురు మాంసం అనుకోండి ఒక ఐదు విజిల్స్ రానివ్వండి, లేదు మరీ లేత మాంసం అనుకోండి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. ఎలాంటి మాంసమైనా కానీ మీరు కుక్కర్లో వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినేయచ్చండి. మామూలుగా మన పెద్దవారు ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఉంటారు చూడండి, ముసలి వాళ్ళు బామ్మలు, వాళ్ళైనా కానీ తినేస్తారు ఈ విధంగా చేస్తే. ఉప్పేసాం కదా, మీరు నీళ్లు పోయొద్దు, అందులో నీళ్లు వస్తాయి ఉంటాయి. మటన్ ఉడుకుతున్నప్పుడు మనకి నీళ్లు వస్తాయి, అందుకని నీళ్ళు ఏం పోయినవసరం లేదండి. మీరు ఇప్పుడు మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వరకు రానివ్వండి. అది వచ్చేలోపు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుందాం మనం.
అలాగే పెట్టుకొని నాన్ వెజ్ అనేసరికి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది కదా, కొద్దిగా నూనె వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దోరగా వేయించుకోండి ఆ ఉల్లిపాయని. అందులో పచ్చిమిరపకాయలు తిన్నగానే కొయ్యండి, అంటే సన్నగా తిన్నగా కొయ్యండి, చిన్న ముక్కలు కట్ చేయొద్దు. ఒక ఏడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పసుపు ఒక స్పూన్ వరకు వేసుకోండి, స్పూన్ అంటే చిన్నది వేసుకోండి. తర్వాత ఇందాక ఉప్పు వేసాం కదండి మటన్లో, చూసుకొని ఇందులో కొద్దిగా వేసుకోండి. తక్కువ అయినా మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అది మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక రెండు స్పూన్లు, అంటే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. నేను మటన్ అయితే ఉడకపెట్టి తీసుకొచ్చాను, చూసారు కదా. ఆ ఉడికిన మటన్తో నీళ్ళతో సహా అందులో వేసేసేయండి. నేను నీళ్ళు అస్సలు పోయలేదండి, కానీ కొంచెం నీళ్ళు వచ్చినాయి చూసారు కదా, అందుకే నీళ్ళు పోయకండి అన్నాను నేను. ఎందుకంటే మటన్ ఉడికేటప్పుడు మనకి నీళ్ళు వస్తాయి, అందుకని. ఇప్పుడు ఉడికి కూర ఆల్రెడీ మనం ఉడకపెట్టేసాం కాబట్టి ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కూర చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయినట్టే. చాలామంది మటన్ వండడానికి గంట టైం అయినా పడుతుంది అంటారండి. ఈ విధంగా ట్రై చేయండి, మటన్ వండడానికి మీకు కరెక్ట్గా పావు గంట పడుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోండి. మేమైతే పూర్తిగా రెండు స్పూన్లు నిండా కారం వేసాం, ఎందుకంటే నాన్ వెజ్కి కారం ఎక్కువ పడుతుంది, అలా ఉంటేనే దానికి రుచి పెరుగుతుంది. అందుకని రెండు స్పూన్లు కారం వేసి కలపండి. మీరు ఇప్పుడు ఈ విధంగా ఉల్లిపాయ పులుసు మటన్ ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ షేర్ కూడా చేయండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి, అంటే ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టి ఒకసారి తీయండి. తీసిన తర్వాత ఒక మంచి టమాటా, పెద్ద టమాటా ఎర్రగా ఉన్నది గుజ్జు తీసి ఓన్లీ ఆ గుజ్జు మాత్రమే ఇందులో వేయండి. ముక్కలు లాంటివి ఏమీ వేయొద్దండి, ఓన్లీ పేస్ట్ లాగా ఉన్నదే తీసి వేసుకొని ఇప్పుడు హైలోనే పెట్టుకొని కలపండి. ఉడకాలి కదా, టమాటా వేసాం కదా మనం, అందుకని ఒక్కసారి మూత పెట్టండి. మూత పెట్టి మళ్ళీ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు అలా ఉడికించండి. ఉడుకుతూ ఉంటుంది. ఉడికిన తర్వాత ఒక్కసారి మూత తీస్తే మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. నాన్ వెజ్ అనేసరికి కొత్తిమీర ఖచ్చితంగా పడాల్సిందే, దాని రుచే వేరు కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసాం. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి కలపండి. గరం మసాలా పొడి అంటే మటన్ మటన్ పొడి ఉంటుంది కదా, మేమైతే ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు మొత్తం కలిపి వేస్తాము. బిర్యానీ ఆకు అన్నీ కలిపి చాలా ఐటమ్స్ వేసి చేస్తామన్నమాట. ఇప్పుడు చాలా బాగుంటుంది. మటన్కి, చికెన్కి, ఫిష్కి అన్నిటికీ ఒకే పొడి మేము వాడేది. ఆ పొడే ఇప్పుడు వేసాను ఒక్క స్పూను. మీరు ఇంట్లో నాన్ వెజ్కి ఏ పొడి వేసుకుంటారో అది వేసుకోండి ఒక స్పూను, లేదా మీ టేస్ట్ని బట్టి రెండు స్పూన్లు అయినా వేసుకోవచ్చు. మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. చూసారా? ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.